ఈరోజు మనం ధర్మబద్ధమైన జీవితం అంటే ఏమిటో, దాని ఫలితం ఏమిటో, ఎవరు దాన్ని ఆచరించారో మనం ఈ కథ ద్వారా తెలుసుకుందాం. మనం ఎల్లప్పుడూ ధర్మాన్ని ఆశ్రయించి ఉండాలి. ప్రతి వాళ్ళు కూడా ధర్మాన్ని ఆశ్రయించి ఉండాలి, ఆచరిస్తూ ఉండాలి. అదే రక్షిస్తూ ఉంటుంది. ధర్మం గురించి మహాభారతంలో అనేక విషయాల్ని మనం తెలుసుకుంటున్నాం. మనం సత్కర్మలను ఆచరిస్తే సత్ఫలితాలు లభిస్తాయని చెప్తూ ఉన్నారు. దుష్కార్యాల్ని చేస్తే కష్ట నష్టాలు అనే దుష్ఫలితాలు కలుగుతాయి. కాబట్టి చివరి వరకు మనతో వచ్చేది మన కర్మఫలమే. మనం ఆర్జించుకున్నటువంటి సంపద, బంధువులు, ఏ ఆస్తులు పాస్తులు, ఏ బంధాలు కూడా వెంట రావు, రారు. మహాభారతంలో ధర్మరాజు తనకెన్ని కష్టాలు వచ్చినా వాటిని ఎంతో సంయమనంతో ఆలోచించి ధర్మ మార్గాన్ని అనుసరిస్తూ ఉండేవాడు. అతడు ధర్మానికి ప్రతిరూపమైన వాడు అని చెప్తారు. ధర్మరాజు భారత యుద్ధం తర్వాత మహాప్రస్థానం చేయాలనే సంకల్పంతో తాను, తన నలుగురు తమ్ముళ్ళు, భార్య ద్రౌపది, తన విశ్వాసపాత్ర అయిన కుక్కతో సహా ఏడుగురు మేరు పర్వత ప్రాంతానికి బయలుదేరారు. త్రోవలో ద్రౌపది శరీరం సడలి నేలపై పడి ప్రాణాలు విడిచింది. వెంట ఉన్నటువంటి భీముడు ద్రౌపది ఎందుచేత ఈ విధంగా అసువులు బాసింది అని అడిగాడు భీముడు. ఆమెకు అర్జునునిపై గల అధిక అనురాగం, అది ధర్మం కాకపోవటం వల్ల అలా జరిగింది అని ధర్మరాజు చెప్పాడు. తరువాత సహదేవుడు, అర్జునుడు, నకులుడు, భీముడు కూడా మరణించారు. వారి వారి మరణాలకు వాళ్ళ యొక్క ధర్మ అతిక్రమణ, అహంకారాలే కారణంగా తెలుస్తున్నాయి. ధర్మరాజుతో కుక్క మాత్రం మిగిలి ఉంటుంది. ధర్మరాజును స్వర్గానికి తీసుకుపోవటానికి ఇంద్రుడు విమానంతో వచ్చాడు. ధర్మరాజును విమానం అధిరో అధిరోహించమన్నాడు ఇంద్రుడు. నాతో పాటుగా శునకం కూడా ఉంది, దానితో వస్తాను అంటాడు. స్వర్గంలో శునకాలకి తావు లేదు కాబట్టి దాన్ని వదిలిపెట్టి విమానం అధిరోహించమంటాడు ఇంద్రుడు. ధర్మరాజు ఏమాత్రం ఒప్పుకోలేదు. అది మిత్రద్రోహం అవుతుంది, పాపానికి కారణమవుతుంది, కాబట్టి స్వర్గానికి నేను రాను అంటాడు.
ఈ విధమైన ధర్మాధర్మ వివాదాన్ని శునక రూపంలో చూస్తున్న యమధర్మరాజు తన నిజ రూపాన్ని ధరించి ధర్మరాజు యొక్క ధర్మజ్ఞతను సంతోషించాడు. ధర్మరాజును ఇంద్రునితో స్వర్గానికి పంపుతాడు. మరొక సందర్భంలో కూడా ధర్మరాజు యక్ష ప్రశ్నలకు గురయ్యాడు. ఆ యక్ష ప్రశ్నలకు సమాధానం ఇచ్చాడు పూర్తిగా. ఆ సమాధానాలకి సంతోషించినటువంటి యక్షుడు ధర్మరాజుతో అన్నాడు, నీ అంతకుముందే తమ్ముళ్ళందరూ మరణించారు, నీ సమాధానాలకు ప్రశంసనీయంగా చాలా సమాధానాలు ప్రశంస ప్రశంసనీయంగా ఉన్నాయి, సంతోషం కలిగింది. దానికి ఫలితంగా అసువులు బాసిన నీ సోదరుల్లో ఒకళ్ళని పునర్జీవితులను చేసుకోవలసింది అని అంటాడు. అందుకు ధర్మరాజు అంటాడు, నా తల్లికి సంతానమైన ముగ్గురులో నేను జీవించి ఉన్నాను కాబట్టి మా పినతల్లి సంతానంలో ఒకడైన నకులుడిని పునర్జీవుణ్ణి చెయ్యమని అడుగుతాడు. ఆ ధర్మరాజు యొక్క పరమ ధార్మికమైన సమాధానానికి మిక్కిలి సంతోషించాడు యక్షుడు. తమ్ముళ్ళందరినీ పునర్జీవుల్ని చేస్తాడు. ఈ విధంగా ధర్మాన్ని చక్కగా ఆచరించిన వాడవటం వల్లనే ధర్మం అతన్ని ఎప్పుడు కూడా కాపాడుతూ వచ్చింది. ధర్మాన్ని ఉపేక్షిస్తే అనర్థాలు జరుగుతాయి, అధర్మం పెరిగిపోతుంది. మరి ధర్మగ్లాని అంటే ధర్మానికి పతనం వస్తుంది. అప్పుడు ఆ ధర్మం పతనమైపోతుంది. ధర్మగ్లానిని మరి ఉద్ధరించడానికే భగవంతుడు అవతరించవలసి వస్తుంది. అప్పుడు ధర్మం కాపాడబడుతుంది. పరమాత్మ వచ్చి మళ్ళీ ఆ ధర్మాన్ని ఉద్ధరించినప్పుడు అది మళ్ళీ కాపాడబడుతుంది. మన పూర్వులంతా కూడా ధర్మాన్ని ఆచరించి ధర్మానికి ప్రాధాన్యత ఇచ్చి మహాత్ములయ్యారు. ధార్మిక జీవనానికి ఆధ్యాత్మిక దినచర్య ప్రణాళికగా రూపొందించి దాని ద్వారా జీవిత సాఫల్యం సుగమం చేశారు. కనుక ధర్మం అంటే ఏమిటి, ధర్మం ఎలా ఆచరించాలి, మరి ధ ధర్మరాజు చక్కగా పేరుకు తగినట్లుగా ధర్మాన్ని ఆచరించి మరి ఆ పేరును కూడా సార్థకం చేసుకున్నాడు ధర్మరాజు. మరి రెండు విషయాలు, రెండు సంఘటనలు మనకి చెప్పారు. అమోఘమైనటువంటివి, అద్భుతమైనటువంటివి, ఆ పరమాత్మకు ప్రీతి పాత్రమైనటువంటి వాడయ్యాడు.
మరి ఆయనతో శునకాన్ని కూడా తీసుకెళ్లాలని పట్టుబట్టాడు. అంటే ఏ రూపములో ఎవరు మన వెంట ఉండి పరీక్షిస్తుంటారో మనకి తెలియదు. కనుక ఎప్పుడూ ఎక్కడా ధర్మాన్ని వదలకూడదు. దేన్ని ఇప్పుడు ఆ శునకమే కదా అని వదిలేశాడు అనుకోండి, అప్పుడు ఇంత మరి కీర్తి ఆయనకి ఉండేది కాదు. మరి ఆ శునకానికి ప్రవేశం లేదు అన్నప్పుడు కూడా వదలను, నాకు స్వర్గమే వద్దు అన్నాడు. అంతటి ధర్మనిరతిని చూసే మరి ఆ శునక రూపంలో వచ్చినటువంటి యమధర్మరాజు సంతోషించి మరణించిన నలుగురు తమ్ముళ్ళని ఒక్కళ్ళని కోరుకోమన్నాడు. ఆ ఒక్కళ్ళల్లో కోరుకున్నటువంటి ఆ ధర్మాన్ని చూసి అందరినీ బ్రతికించాడు. అంటే ఆ ధర్మాన్ని ఆయన పాటించాడు, ఆ ధర్మమే ఆయన్ని రక్షిస్తూ వచ్చింది అనే విషయం మనకి చక్కగా అర్థమవుతోంది. కనుక ప్రతి వాళ్ళు ధర్మాన్ని ఆచరించి అనుసరించి ఆ ధర్మాన్ని రక్షిస్తూ ఉంటే ఆ ధర్మమే మన అందరినీ కూడా రక్షిస్తుంది అని ఇక్కడ మనకి చక్కగా మనకు తెలియజేశారు. కనుక ఎప్పుడూ ధర్మాన్ని వదిలిపెట్టవద్దు అని మనందరికీ కూడా ఈ ఇది దీని ద్వారా మనకి తెలియజేస్తున్నారు. శుభం. లోకా సమస్తా సుఖినో భవంతు.